R G five news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని మండల సబ్ కోర్ట్, సబ్ రిజిస్టర్, మండల office, police station, D S P office, ప్రభుత్వ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు.
Guard, Rashtriya salute, salami, दस। Guard, guard guard
Ganga Utkal जलधि तरंगा, तव शुभ नामे जय तव जय गाथा, जनगण मंगलदायक जय।
అందరికీ డెబ్బై ఐదు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా రిస్ట్రిక్షన్స్ కింద కొన్ని దేశాలలో మనం ఏం చేయాలి, ఉత్తర కొరియా ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తర కొరియా ఆడ ఏం చేయాలన్నా కూడా లేదు, ప్రజాస్వామ్యం లేదు, ఏం లేదు, డిక్టేటర్షిప్. అట్లా ఏం లేదు, మన ఇష్టం వచ్చిన పని చేయొచ్చు, స్వతంత్ర హక్కు మనకి రాజ్యాంగంలో ఎన్నో హక్కులు ఉన్నాయి కదా. ఇవన్నీ మనం స్వేచ్ఛగా మనం అన్నీ చేస్తున్నామంటే ఇంతకుముందు మనకి స్వాతంత్ర సమర యోధులు ఎన్నో సంవత్సరాలు, సుమారు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలన నుండి దాని విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది ప్రాణాలు అర్పించి వాళ్ళు చేస్తేనే ఒక రెండు వందల
Select! Down!
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే జన మంగళదాయక జయ హే.
లాంగ్.
Full
Guard, Rashtriya salute. Guard.
Party, Rashtriya salute, सलामी शत। भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल जय जय हे। Party down.
Ladies వచ్చినా దయచేసి ఎంటర్టైన్ చేయండి. మొగుడు కొడుతున్నాడని వస్తారు, విసుక్కోరు. ఎందుకంటే అమ్మా నాన్న దగ్గర పోలేరు. ఎందుకు వస్తారు మన దగ్గరికి? మనమే అమ్మా నాన్న అనుకుంటారు కాబట్టి. సరేనా?